మంత్రి మల్లారెడ్డి సారు ఏది చేసినా చిత్ర విచిత్రంగానే ఉంటుంది అందరికీ. ఈ నేపథ్యంలోనే జలాల్పురం సుధాకర్ రెడ్డిని కీసర మండల ప్రెసిడెంట్గా ఎన్నుకున్న విషయంలో మల్లన్న మరో విచిత్రం చేశారు. అదేమిటో చూడండి. మల్లన్న చేస్తున్న చిత్రాలు చూసి మరీ మరీ నవ్వుకుంటున్నారు అందరూ. కొత్త మంత్రి కదా, అన్నీ కొత్త కొత్తగానే ఉంటాయి. మరి పార్టీ లెటర్ హెడ్ ఏదో, మంత్రి లెటర్ హెడ్ ఏదో తెలియని పరేషాన్లో ఉన్నాడు. మరి ఏం చేస్తాం? కీసర మండల ప్రెసిడెంట్ జలాల్పురం సుధాకర్ రెడ్డి ఎన్నికైందంటూ ఏకంగా మంత్రి లెటర్ హెడ్ పై రాసిచ్చి గందరగోళంలో పడిపోయే మల్లన్న. ఏ విషయం ఏ లెటర్ హెడ్ పై రాయాలో తెలియకపోతే ఎట్లన్నా? ఇప్పటికైనా అర్థం చేసుకొని కొంత జాగ్రత్తలో ఉంటే మంచిదన్నా. మర్చిపోయినా, ఇది ఒక్కటే ఇట్లా చేసినవా? ఈ లెటర్ హెడ్లు ఇంకా వేరే వాటికి ఏమన్నా వాడినవా? జర గుర్తు చేసుకో అన్నా. ప్రియమైన జనులారా, తప్పు పట్టుకోకండి. కొత్త మంత్రి, కొత్త సంసారం. కొత్తలో జరిగిన పొరపాట్లను కొద్దిగా సరిపెట్టుకోండి మరి. అయ్యా కేసీఆర్ సారు, అనుభవం లేనోళ్లకు మంత్రి పదవులు ఇస్తే గిట్లనే ఉంటాయి కొన్ని పనులు. అనుభవం ఉన్నోళ్ళను చూసి మంత్రి పదవులు ఇవ్వండి సారు, లేదంటారా ట్రైనింగ్ ఇవ్వండి వాళ్లకు. అన్నా మల్లన్న, ఇవన్నీ మా మాటలు కావు, జనాలు అందరూ అనుకుంటుండ్రు. అందుకని కొద్దిగా జాగ్రత్త అన్నా.